నమస్తే, Telugu speed news కు స్వాగతం. కురువులంతా ఏకతాటిపైకి వచ్చి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవాలని కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా ఆదోనిలో నిర్వహించిన కురువ ఆత్మీయ సమావేశంలో ఆదోని అసెంబ్లీ కూటమి బీజేపీ అభ్యర్థి పార్థసారథితో కలిసి బస్తిపాడు నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కురువులను రాజకీయంగా గుర్తించి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీనేనన్నారు. 40 ఏళ్లుగా జిల్లాలో కురువులకు ఏ రాజకీయ పార్టీ ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఇవ్వలేదని, ఇప్పుడు కురువ కులానికి చెందిన తనకు ఎంపీ సీటు ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీటీ నాయుడు, కురువ సంఘం జిల్లా అధ్యక్షులు దేవేంద్రప్ప, టీడీపీ మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ, జనసేన ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్ప, బీజేపీ నాయకులు, కురువ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆదోన్లో 6 కంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారంటే ఇక్కడ ఇచ్చేసిన కురువ సోదరులందరూ కూడా ఆ గౌరవం దక్కుతుంది. మరి లేదా ఈరోజు ఇక్కడ చేతులెత్తి కేకలేసేది కాదు. మే 13వ తారీఖు ఒక ఉప్పెన మాదిరి ఉండాల. అవతల పార్టీ వాళ్ళకి బీసీల్లో ఇంత ఐక్యత, వెనుకబడిన కులాల్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మొత్తం ఏకమయ్యారు ఆదోని నియోజకవర్గంలోనే ఒక అభిప్రాయం.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అంత అరాచకాలను కూడా ఒక కులం మీద ప్రేమతో, ఒక ఐక్యతతో నాకు రాత్రే మాట ఇచ్చింది. అన్న నువ్వు నిలబడు, నేను రేపు ఉదయం ఓటేసే తీరుతాను నీకు అని చెప్పింది. నాకు రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసి చెప్పింది. ఆ ధైర్యంతో నేను బయట నిలబడితే ఇద్దరికి 11-11 సమానమైన అక్కడ సీట్లు ఏమైనాయి? 11-11. ఒక్క సీట్ తక్కువ అంటే వాళ్ళు అధికార పార్టీ కాబట్టి దాన్ని లాక్కుని వెళ్ళిపోయారు. అక్కడి నుంచి నాకు కసి పెరిగింది. మా కురువల్లో ఇంత ఐక్యత ఉంది కదా, వీళ్ళకి ఇదిగా స్థానం, చట్టసభల స్థానం కావాలి ఖచ్చితంగా. 4.5 లక్షల జనాభా కలిగి ఉన్నాం మనం ఈ జిల్లాలో. 4.5 లక్షల జనాభా కలిగి ఉండి మనం ఏ రోజు ఒక అసెంబ్లీ స్థానం కానీ ఒక ఎంపీ స్థానం కానీ ఎక్కడ కూడా మనం నోచుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ స్థానం కావాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆ రోజు రాత్రి నుంచే నేను 2.5 సంవత్సరం పాటు అహర్నిశలు కష్టపడ్డా ఈ ఎంపీ టికెట్ అనేది సాధించాలని చెప్పేసి. అందులో భాగంగా మన వాల్మీకి సదరు జిల్లా అధ్యక్షుడైనటువంటి బిడి నారాయణ గారు కూడా అన్నగారికి ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు అడిగారు. నేను ఈ సభ సాక్షి చెప్తున్నా, బిడి నారాయణ గారిని మళ్ళీ ఏమైనా పార్లమెంట్కి మీరు పోగలుగుతారా మూడోసారి అని అడిగితే, లేదు సార్, 2 సార్లు నేను పోటీ పడ్డాను, నా తర్వాత కుల బాంధవులు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి అవకాశం ఇవ్వండి అన్నగారు వాస్తవంగా చెప్పారు. ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే అన్నగారు చెప్పిన తర్వాత ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక కొలికొచ్చి కులవాల పరిస్థితి ఏముంది, జిల్లాలో వీళ్ళు పోటీ చేసే స్థాయి ఉందా, వీళ్ళంతా కెపాసిటీ ఉందా అని చెప్పేసి మొదలుపెట్టారు. అందులో భాగంగా కురవాళ్ళకి ఇస్తామని చెప్పిన తర్వాత మన కుల బాంధవుల్లో కూడా అన్న బద్రి లక్ష్మీనారాయణ అన్నగారు అయితేనేమి, ఇంకా మిగతా వాళ్ళు అయితేనేమి, అందరం 9-10 మంది దాకా పోటీ పడ్డాము. ఏ వేదిక పెట్టుకున్నా కూడా, ఏ సభ పెట్టుకున్నా కూడా, మన కురవలు ఎవరు తెచ్చుకున్నా కూడా మనమంతా ఏకతాటి మీదకి వచ్చి గెలిపించుకోవాలని ఒక ప్రమాణం చేసుకున్నాం.
చేసుకున్న తర్వాత అందులో భాగంగా నేను సీట్ తెచ్చుకోవడం జరిగింది. కావున నేను చెప్పే సోదరులు ఏం చెప్పేదంటే, మన గాన చట్టసభల్లో ఈ సంవత్సరం 2024 ఎలక్షన్లో సీటు రాకపోయి ఉండింటే 30 ఏళ్ళ మన కురువలను గుర్తించే వాళ్ళు లేరు లేరు. అంటే ఎంత కష్టంగా ఉందో పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. అంత కష్టపడి సాధించిన దీన్ని. ఈ సీట్ను తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని గెలిపించుకోవడం కూడా రెండింతలు మనం.